భారత క్రికెట్ జట్టు టీ ట్వంటీ కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేయడంపై టీమిండియా మాజీ స్టార్ స్పిన్నర్ అయిన హర్భజన్ సింగ్ నిరాశను వ్యక్తం చేశాడు. స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాను కాదని బీసీసీఐ తీసుకున్న ఈ నిర్ణయంపై హర్భజన్ సింగ్ ఓ స్పోర్ట్స్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బీసీసీఐ నిర్ణయంపై తన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు హర్భజన్ సింగ్. ఇటీవల హార్దిక్ పాండ్యా చాలా అద్భుత ఫామ్లో ఉన్నాడు. మొన్న జరిగిన వరల్డ్ కప్లో చాలా అద్భుతంగా రాణించి విజయంలో కీలక పాత్ర పోషించాడని హర్భజన్ సింగ్ అన్నాడు. అయితే హార్దిక్ పాండ్యా భారత జట్టుకు వైస్ కెప్టెన్గా ఉన్నప్పుడు రోహిత్ శర్మ తర్వాత కెప్టెన్గా బాధ్యతలు అతనికే అప్పజెప్పాలని అన్నాడు. అయితే ఈ తరుణంలో బీసీసీఐ తీసుకున్న నిర్ణయం పెద్ద షాక్కు గురిచేసిందని తన ఆవేదన వ్యక్తం చేశాడు హర్భజన్ సింగ్. అయితే ఏడాది కాలం పైగా భారత జట్టును విజయవంతంగా హార్దిక్ పాండ్యా నడిపించాడని హర్భజన్ సింగ్ అన్నాడు. హార్దిక్ పాండ్యా ఒక సంవత్సరం పాటు టీ ట్వంటీ మ్యాచ్ల్లో భారతదేశానికి నాయకత్వం వహించాడని అన్నాడు. అయితే అతడు కెప్టెన్గా ఉన్నప్పుడు టీమ్ను చాలా అద్భుతంగా నడిపించాడని హర్భజన్ సింగ్ అన్నాడు. అంతేకాకుండా హర్భజన్ సింగ్ అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఆల్రౌండర్గా చాలా అద్భుత ఫామ్లో ఉండి టీమ్ను ముందుకు నడిపాడని అన్నాడు. ఇటీవల ప్రపంచకప్లో హార్దిక్ పాండ్యా ప్రదర్శనతో పాటు చాలా అద్భుతంగా రాణించాడన్నాడు. అలాగే విజయంలో కూడా కీలక పాత్ర పోషించాడన్నాడు. అయితే ఇలాంటి సమయంలో అతన్ని కెప్టెన్ నుంచి తొలగించడం చాలా బాధగా ఉందని హర్భజన్ సింగ్ తెలిపాడు. అయితే హర్భజన్ సింగ్ మాట్లాడుతూ హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్గా ఉన్నందున నేను కొంతవరకు ఆశ్చర్యపోయానని అన్నాడు. అయితే అదే సమయంలో నిరాశ కూడా చెందానని అన్నాడు. రోహిత్ శర్మ ఇకపై కెప్టెన్గా ఉండకపోతే నిజంగా వైస్ కెప్టెన్ ఆ స్థానంలోకి వస్తాడు. కానీ హార్దిక్ పాండ్యా విషయంలో ఇది జరగలేదని కొంత ఆవేదన వ్యక్తం చేశాడు. కానీ అతను ఏడాది పైగా జట్టును నడిపిస్తున్నాడు. ఇప్పుడు ప్రపంచ కప్ గెలిచిన తర్వాత ఈ నిర్ణయం అతనికి పెద్ద ఎదురుదెబ్బగా అనిపిస్తుందని ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో టీమిండియా మాజీ స్పిన్నర్ అయిన హర్భజన్ సింగ్ తెలిపాడు. ఏది ఏమైనా హార్దిక్ పాండ్యా జట్టుకు కెప్టెన్గా ఉంటే బాగుండు అని హర్భజన్ సింగ్ తెలియజేశాడు. అయితే అనంతరం సూర్యకుమార్ యాదవ్ కూడా అద్భుతంగా కెప్టెన్సీ చేయగలడని హర్భజన్ సింగ్ పేర్కొన్నాడు.